Shri Vishnu రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము తులారాశి వారికి ఫస్ట్ జూన్ నుంచి ఫిఫ్టీన్త్ జూన్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి నడుస్తున్న దశ అంతర్దశ అనుసారంగా ఈ రాశి ఫలాలు అంతా తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా సులభంగా మీకు అర్థం అర్థం అవుతుంటది. అని ఇంకొక విషయం తెలుసుకోండి, ఎవరైతే మన ఈ ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ప్రతి ఒక్కరూ కమెంట్ లోపల శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ తులారాశి అని కమెంట్ చేయండి. అని కుదిరినట్లయితే ఫేస్బుక్ అలాగే ఇన్స్టాగ్రామ్ లోపల ఫాలో అవడానికి ప్రయత్నించండి. చూసుకున్నట్లయితే ప్రెజెంట్ తులారాశి వారికి టైం బాగుంది, టైం బాగుంది. ఓన్లీ వన్ చిన్న మైనస్ పాయింట్ ఏంటంటే అష్టమ స్థానం లోపల సూర్యుడు గోచరం నడుస్తుంది. రాశి నుంచి అష్టమ స్థానం లోపల సూర్యుడు గోచరం నడుస్తుంది. దీని వ్యతిరేకంగా మిగతా అన్ని గ్రహాలు మీకోసం బాగానే ఉన్నాయి. ఓన్లీ ఫిఫ్టీన్త్ జూన్ వరకు కొద్దిగా ఓపికతో ఉండండి. ఫిఫ్టీన్త్ జూన్ తర్వాత చాలా మారబోతున్నాయి. ఫిఫ్టీన్త్ జూన్ తర్వాత చాలా మారుతాయి. కొద్దిగా ఫిఫ్టీన్త్ జూన్ వరకు కొద్దిగా ఓపి ఓపికతో ఉండండి. అంటే రకరకాలుగా క్రియేటివ్ రాబోయే రోజుల్లో ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. ఈ పదిహేను రోజులు రాబోయే రోజులు ఏవైతే ఉన్నాయో కొద్దిగా మీరు సైలెంట్గా ఉండాలి. ఎందుకంటే మీ రాశి పంచమ స్థానం నుంచి అలా ఏకాదశ స్థానం వరకు ఇది కాలసర్ప యోగం అయితే నిర్మితం కాబోతుంది. సిక్స్త్ జూన్ రోజున బుధుడు మేషరాశిని వదిలేసి వృషభ రాశిలో వెళ్ళబోతున్నాడు. సెవెంత్ జూన్ రోజున కుజుడు కర్కటక రాశిని వదిలేసి సింహరాశి లోపల వెళ్ళబోతున్నాడు. ఈ టైం ప్రత్యేకంగా కనుక మీరు చూసుకున్నట్లయితే మీ సప్తమ స్థానం అలాగే మీ భాగ్యస్థానం పాపకర్తరి యోగంలో ఉన్నది. సప్తమ స్థానం పాపకర్తరి యోగం ఎలా ఉంది చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పక్కన శని, ఇంకో పక్కన సూర్యుడు. సప్తమ స్థానం ఇది చూసుకున్నైతే దాంపత్య జీవిత స్థానం. సప్తమ స్థానం ఇది మన అంటే మీరు ఎవరైతే పార్ట్నర్ లైఫ్ లోపల ఊహించుకున్నారో వాళ్ళ స్థానం. సప్తమ స్థానం ఇది కస్టమర్ స్థానం. సప్తమ స్థానం కనుక జాతకంలో కావచ్చు గోచరంలో కావచ్చు సరిగ్గా లేకపోయినట్లయితే, ఆ భావం సరిగ్గా లేకపోయినట్లయితే ఆ భావానికి సంబంధించిన కారకత్వాలు వృద్ధి చెందలేకపోతుంటాయి. నేను ఇప్పుడు ఏవైతే చెప్పానో భార్య, కస్టమర్స్, పార్ట్నర్ ఏవైతే చెప్పానో వీళ్ళ వ్యక్తిగత జీవితంలో కావచ్చు వాళ్ళతో మీ సంబంధం కావచ్చు సరిగ్గా ఉండలేకపోతుంటుంది, సరిగ్గా కాలేకపోతుంటుంది. అని సప్తమ స్థానం ఇంకొక విషయం కనుక చూసుకున్నట్లయితే మీరు ఎవరినైతే చాలా ఎక్కువ నమ్మారో ఆ స్థానం కూడా సప్తమ స్థానం, అది సరిగ్గా అంత ఎక్కువ బలంగా లేదు. అని అందులో పైగా కనుక చూసుకున్నట్లయితే మీ భాగ్యాధిపతి మీ లగ్నాధిపతి ఉన్నాడు, మీ రాశాధిపతి మీ భాగ్యాధిపతి ఉన్నాడు. అంటే వ్యక్తిత్వ పరంగా కొద్దిగా మీకు మైండ్ అప్సెట్ అయితే ఉంటుంది. అదృష్టపరంగా వ్యయపరంగా కూడా మైండ్ మైండ్ అప్సెట్ ఉంటుంది. ఫ్యామిలీ లోపల రకరకాలుగా ప్రెషర్స్ పెరుగుతూ ఉంటుంటాయి, సరిగ్గా చేయలేకపోతుంటారు, దాని పర్ఫార్మెన్స్ సరిగ్గా ఉండలేకపోతుంటుంది. అండ్ ఇదే పీరియడ్ లోపల ప్రత్యేకంగా హెల్త్ పైన కూడా దీని ఇంపాక్ట్ పడుద్ది. అంతతో గత్వా అనుకున్న పని సరిగ్గా చేస్తామా లేమా అంటే చేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే రాశాధిపతి సంబంధం రాశితో ఉంది కదా, తప్పకుండా అవ్వాల్సిందే అది. ఒకవేళ మీ జాతకంలో కనుక మీ లగ్నాధిపతి దగ్గర బలం లేకపోయినట్లయితే చెయ్యాలనైతే ఉత్సాహం అయితే ఉంటుంది, కానీ చేస్తారా చేయరా అది మీ రాశి లగ్నాధిపతి అయితే డిపెండ్ అయి ఉంటుంది. ఇంకొక విషయం గమనించండి, మీ భాగ్యస్థానం కూడా పాపకర్తరి యోగంలో ఉన్నది. ఒక పక్కన సూర్యుడు, ఇంకో పక్కన కుజుడు. భాగ్యస్థానం నుంచి ఏం చూస్తారు? అదృష్టం, ధర్మము, దాంతోపాటు మీకన్నా పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, మిమ్మల్ని ఎవరైతే ఉపదేశం చేస్తారో వాళ్ళు, మీరెవరి పట్ల అయితే చాలా ఎక్కువ విశ్వాసం పెట్టి సరెండర్ అయ్యారో వాళ్ళు, మీరేదైతే చేద్దామని ఊహించుకుంటున్నారో అనుకుంటున్నారో అది ఆ సంబంధం చూస్తుంది. మీరు చేస్తున్న ప్రతి పని లోపల ఎక్స్పాండ్ ఏదైతే ఉంటుందో అది నైన్త్ హౌస్ నుంచి చూస్తారు. ఆ నైన్త్ హౌస్ అలాగే నైన్త్ లార్డ్ పాపకర్తరి యోగంలో ఉన్నాడు. అంటే చెప్పాల్సింది ఏంటంటే మీరు రాబోయే రోజుల్లో ఏవైతే చేయబోతున్నారో కొన్ని తప్పుడు నిర్ణయాల వల్ల కొన్ని తప్పుడు వ్యవహారాలు అయ్యే అవకాశాలు అయితే కనబడుతుంది. సో నేను చెప్పాల్సింది ఏంటంటే కొద్దిగా జాగ్రత్తగా ఒక్క పదిహేను రోజులు కనుక మీరు ఆగినట్లయితే, ఓన్లీ ఫిఫ్టీన్ డేస్ కనుక కొద్దిగా ఆగినట్లయితే మీకు తర్వాత మారుద్ది, తర్వాత మారుద్ది. ఎందుకంటే ఈ నెల లోపలనే బుధుడు మళ్ళీ మిథున రాశిలో వెళ్తాడు. మిథున రాశిలో దేవగురు బృహస్పతి అలాగే బుధుడు కాంబినేషన్ ఎప్పుడైతే అవుతుందో ఇది చాలా బాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అది ట్వంటీ సిక్స్త్ జూన్ తర్వాత మీరు అది చూడగలుగుతారు. ఒక ఫిఫ్టీన్ డేస్ కొద్దిగా ఓపిక ఓపికతో ఉండండి, మీరు అన్నీ అనుకున్నట్టు అవుతాయి. అని అష్టమ స్థానంలో సూర్యుడు ఉండడం వల్ల సూర్యుడు మీకు ఏకాదశ ఏకాదశాధిపతి అవుతాడు. ఏకాదశాధిపతి అష్టమ స్థానం లోపల ఉండడం వల్ల అవుతుంది ఏం తెలుసా, మీకు ఏదైతే దక్కాల్సింది ఉంటుందో మీకు ఏదైతే దక్కాల్సింది ఉంటుందో అది చాలా బాధతో దక్కుతుంది. బాధతో దక్కడం అంటే ఏం తెలుసా, అది చాలా ఏడ్చి ఏడ్చి దాన్ని పొందాల్సి వస్తుంది. మీకు అనిపించచ్చు మామూలుగా అదేంటని అందరు అలాగే పొందుతారు. అందరు అలా పొందరండి. మీరు ఒక విషయం తెలుసుకోండి, అందరికీ కొన్ని చోట్ల ఏంటంటే అనుకోకుండా అవుతాయి, కొందరు కొందరు ఏంటంటే అనుకున్న పది రోజుల తర్వాత అవుతుంది, కొందరిది ఎప్పుడు కాదు. కానీ మీది ఎలా తెలుసా, మీది చాలా ఏడవాల్సి వస్తుంది, చాలా బాధ ఉంటుంది మీకు మీ ప్రాప్తి లోపల. ప్రెజెంట్ అలాగే ఉన్నది, కొద్దిగా స్ట్రగల్ ఎక్కువ ఉంది, చాలా కష్టపడాల్సి వస్తుంది. తీసుకున్న నిర్ణయాలు చేస్తున్న పని లోపల కొద్దిగా డిఫరెన్సెస్ మార్పు చేసినట్లయితే గ్రోత్ అయ్యే అవకాశాలు అయితే ఉండబోతున్నాయి. పార్ట్నర్షిప్ పరంగా పార్ట్నర్షిప్ బిజినెస్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి అంత అనుకూలంగా లేదు. ప్రొఫెషన్ పరంగా చాలా బాగుంది. కెరియర్ లోపల ఏదైనా గ్రోత్ ఉందా అంటే తప్పకుండా మీకు ఫిఫ్టీన్త్ జూన్ వరకు కొద్దిగా ఓపికతో ఉండండి. ఫిఫ్టీన్త్ జూన్ తర్వాత కెరియర్ లోపల గ్రోత్ ఉంది. యాజ్ వెల్ కుటుంబం లోపల కొన్ని మంచి కార్యాలు జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా కనబడుతుంది. అండ్ ఇంకొక విషయం కనుక చూసుకున్నట్లయితే సాటర్న్ మీ చతుర్థాధిపతి అదే రకంగా మీ పంచమాధిపతి సిక్స్త్ హౌస్ లో ఉన్నాడు. సిక్స్త్ హౌస్ లో ఉండి సిక్స్త్ లో నైన్త్ హౌస్ లో ఉండడం వల్ల పర్వాలేదు, బాగుంటది. ప్రాబ్లం ఎంత పెద్దదైనా కావచ్చు, సొల్యూషన్ అయితే తప్పకుండా దానికి అయి తీరుద్ది. సొల్యూషన్ కాలేని ప్రాబ్లం అయితే కాదు. కొద్దిగా ఇబ్బంది పడకండి, కొద్దిగా కోపం తగ్గించుకోండి. మీరేంటంటే కొద్దిగా కోపాన్ని ఎక్కువ పెంచుకుంటుంటారు, ప్రాబ్లం రాగానే కోపడుతుంటారు. ఇది సరైన విధానం కాదు. ఇలా చేసినట్లయితే మిమ్మల్ని మీరే మోసం చేస్తున్నట్టు అవుతారు. ఇంకొక విషయం కనుక చూసుకున్నట్లయితే ఈ కుజుడిది మీ రాశి పైన ఫోర్త్ ఆస్పెక్ట్ ఉండబోతుంది. అని కుజుడిది సెవెంత్ ఆస్పెక్ట్ మీ చతుర్థ స్థానం పైన ఉండబోతుంది. భూమి, భవనం అలాగే వాహనానికి సంబంధించిన విషయాల లోపల ఫ్యామిలీ లోపల కొద్ది చిన్న చిన్న డిస్టర్బెన్స్ అవుతాయి, కొన్ని చిన్న చిన్న డిస్టర్బెన్స్ అవుతాయి. దాన్ని మరి అంత మీరు ఇది కాకండి, వరి అయితే అవ్వకండి అని ఒక విషయం నేను చెప్పాల్సింది కనుక చూసుకున్నట్లయితే దేవగురు బృహస్పతి దృష్టి సంబంధం ఏదైతే ఉందో ఫిఫ్త్ హౌస్ నుంచి ఉంది. పంచమ స్థానం పైన రాహుతో పాటు సంబంధం కలగడం వల్ల ఇది ఎవరైతే విద్యార్థులు ఉన్నారో టెక్నాలజీ పరంగా ఏదైనా చేయాలని అనుకున్నట్లయితే, కెరియర్ లోపల ఏదైనా గ్రోత్ అనుకోకుండా కావాలని అనుకున్నట్లయితే ఈ పీరియడ్ని ప్రత్యేకంగా మీరు రీసెర్చ్ లోపల మీరు ఏదైతే చేద్దామని అనుకుంటున్నారో దాని పట్ల కనుక ఒక బ్లూ ప్రింట్ చాలా సరిగ్గా మీరు కనుక ప్లానింగ్ చేసి పెట్టుకున్నట్లయితే ఆఫ్టర్ ఫిఫ్టీన్త్ జూన్ తర్వాత మీరు అనుకున్న పనులు అయ్యే అవకాశం చాలా ఎక్కువగా కనబడుతుంది. ఓవరాల్ చెప్పాలంటే తులారాశి వారికి ఫిఫ్టీన్త్ జూన్ వరకు కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. ఫిఫ్టీన్త్ జూన్ తర్వాత చాలా బాగుంటుంది. ఎందుకంటే అప్పుడు అన్ని గ్రహాలు మీకు కొన్ని అనుకూల స్థానంలోనే ఉన్నాయి, అన్ని గ్రహాల సంబంధాలు కూడా బాగానే ఉంటాయి. ఇక్కడ డిపెండ్ పాయింట్ ఏంటంటే గోచరం లోపల ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ నేను చెప్పింది జరుగుద్ది, మిగతా పర్సెంటేజ్ జరగదు. ఎందుకంటే మీ జాతకంలో ఉన్న దశ, అంతర్దశ, గ్రహస్థితి కూడా దీనిపైన ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంటది. ఒక ప్లస్ పాయింట్ చెప్పాలి ఏంటంటే మీ జాతకంలో గనక మిథున రాశిలో ఎవరున్నా కూడా, మిథున రాశి లోపల ఎవరున్నా కూడా ఆ భావానికి సంబంధించిన విషయాల్లో, ఆ గ్రహానికి సంబంధించిన విషయాల లోపల మీకు అదృష్టం అయితే తప్పకుండా రాబోయే రోజుల్లో ఫిఫ్టీన్త్ జూన్ తర్వాత మీరు తప్పకుండా చూసి తీరుతారు. ప్రతిరోజు సిద్ధకుంజికా స్తోత్రాన్ని చదవండి, శివుడికి ప్రతిరోజు అభిషేకం చేయండి. కుదిరినట్లయితే ప్రతి సాటర్డే రోజున రావి చెట్టుని పూజించండి. కుదిరినట్లయితే మీ కులదేవి ఎవరైనా ఉన్నట్లు అంటే ప్రతి కుటుంబం కులదేవి ఉంటుంది, ఆ కులదేవికి మీ కుటుంబం లోపల ఎవరైనా ఒక వ్యక్తి దర్శనానికి ఈ నెల లోపల తప్పకుండా వెళ్ళడానికి ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు, గ్రహాలతో పాటు, దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో ఫోర్టీ మినిట్స్ నుంచి అలా వన్ అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారుతూ మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది.
మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత ఫైవ్ డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి.